యెహోవా ఆ రాత్రి అంతయు బలమైన తూర్పుగాలి చేత సముద్రమును తొలగించి. నిర్గమకాండం 14వ అధ్యాయం 21వ వచనం. రాత్రి సమయంలో దేవుడు ఎలా పనిచేస్తాడో ఈ వచనంలో ఉంది. ఇది ఎంతో ఆదరణకరమైన వాక్యం. ఇశ్రాయేలు వారి కోసం దేవుడు జరిగిస్తున్న నిజమైన రక్షణ కార్యం వాళ్ళు మెలకువగా ఉన్నప్పుడు జరగలేదు. ఆ రాత్రి అంతా ఆ పని జరిగింది. అలాగే నీ జీవితమంతా చీకటిమయమైనప్పుడు, కంటికి ఏది కనిపించనప్పుడు, ఏది అర్థం కానప్పుడు నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుందేమో, దేవుడు పనిచేస్తున్నాడేమో. రాత్రంతా ఆయన ఎర్ర సముద్రం గురించి పనిచేశాడు. ఉదయం కాగానే రాత్రంతా జరిగిన పని ఇశ్రాయేలీలకు కనబడింది. ఇది చదువుతున్న మీలో ఎవరికన్నా ప్రస్తుత కాలమంతా చీకటిగా అనిపిస్తుందా? చూడగలనని మీలో నమ్మకం ఉంది, కానీ ఇప్పుడు మాత్రం ఏమీ కనిపించడం లేదా? మీ జీవిత గమనంలో అపజయాలు ఎదురవుతున్నాయా? దేవునితో అనుదినం నిరాటంకమైన సంభాషణ కరువైందా? అంత అంధకార బంధురమైపోయిందా? ఆ రాత్రి అంతయు దేవుడు సముద్రాన్ని తొలగించాడు. రాత్రి అంతయు అనే మాటల్ని మర్చిపోకండి. దేవుడు చీకటి ఉన్నంతసేపు మీ గురించి పనిచేస్తుంటాడు. వెలుగు వచ్చేదాకా పనిచేస్తుంటాడు. మీరది చూడలేకపోవచ్చు. మీ జీవితంలో ఆవరించిన రాత్రి వేళంతటిలో నీ నమ్మిక చొప్పున ఆయన పనిచేస్తూ ఉన్నాడు. పనిచేశాడు ప్రభు రాత్రంతా. ఎగసిపడే అలలతో, ఉప్పొంగే పెనుగాలితో, ప్రవహించి పారి ముంచెత్తే వరదతో వేచి ఉన్నారు దేవుని పిల్లలు ఆ రాత్రంతా. ప్రాణాల అరచేతిలో, శత్రువు కనుచూపు మేరలో, ఎదుట దయలేని సాగరాన్ని చూసి దిగాలు పడుతూ. చీకటి కాటుకలా పేరుకుంది ఆ రాత్రంతా. గుండెల్ని కమ్ముకుందా కటిక చీకటి. దేవుని కృపాకాంతి కూడా ప్రక్కనే నిలిచి ఉంది. కళ్ళల్లో వత్తులేసుకుని చూశారా రాత్రంతా. తూర్పు తెల్లవారింది, సాగరంలో గుండా దారి ఉంది. పని చేశాడు ప్రభు రాత్రంతా అంటూ పాటలు పాడారు.